హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే నేను బ్లౌజెస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. చాలా మందికి అయితే దొరకలేదు. లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు అయితే చాలా మందికి దొరకలేదని చెప్పేసి చాలామంది అడిగారనమాట. అందుకని చెప్పేసి అదే కాస్ట్లో మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేశానమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కలర్స్ కూడా కొంచెం అన్ని డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయన్నమాట. మనకి 2 టైప్స్లో ఉన్నాయి. ఇలా ఒక 3-4 టైప్స్లో తీసుకొచ్చాను అనమాట ఈసారి అయితే. కాస్టెస్ కూడా కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది, క్లాత్ బట్టి కొంచెం అలా వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇవి వచ్చేసరికి మనకి రా సిల్క్లో వస్తుంది. లాస్ట్ టైం 99 రూపీస్కి పెట్టాను కదా, చాలా మందికి దొరకలేదన్నారు. అందుకని మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. ఎవరికైనా ఇప్పుడు కావాలనుకుంటానైతే వీడియో మొత్తం చూసి ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ వినండి, నేను ఏ కాస్ట్ చెప్తున్నాను అనేది కూడా విన్న తర్వాతనే తీసుకోండి, ఓకేనా? నేనైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎక్కువ మంది గోల్డ్ అడిగారు, సో గోల్డ్లోనే కలర్స్ అయితే తీసుకొచ్చాను అనమాట నేను, అందుకనే. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి నేను చూపిస్తాను వన్ బై వన్ కలెక్షన్ అయితే. ఇది ఫస్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి అయితే ఇదో ఇట్లా బోట్ నెక్ వచ్చేసి హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుందన్నమాట. లేదంటే మీరు ప్లెయిన్ పెట్టేసుకొని ఫ్రంట్ బ్యాక్ వీటిని హ్యాండ్స్ లాగానన్నా చేసుకోవచ్చు. ఇంకా హ్యాండ్స్ గ్రాండ్ కావాలంటే ఇలా చేసుకోండి, లేదు అంటే ప్లెయిన్ హ్యాండ్స్ అంటే ప్లెయిన్ హ్యాండ్స్ పెట్టుకొని చిన్న బార్డర్ లాగా లేస్ పెట్టేసుకుంటే గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇది మెరూన్ కలర్. మెరూన్ కలర్కి ఇలా రెడ్ ఫ్లవర్స్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో అయితే వచ్చిందనమాట. వర్క్ అనేది కూడా చాలా నీట్గా వచ్చింది. మనకి సేమ్ కంప్యూటర్ వర్క్ లాగానే ఉంటుందండి ఇవి, ఏమీ అంత డిఫరెన్స్ కూడా ఉండదు, ఇంత నీట్గా ఉంటుందన్నమాట వర్క్ అనేది కూడా. ఏదో తక్కువ కాస్ట్కి ఇస్తున్నా వర్క్ బాగుండదేమో అని అనుకోవద్దు, వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. దీంట్లో ఏదైనా తీసుకోండి, 99 రూపీస్కే సేమ్ లాస్ట్ టైం పెట్టిన ప్రైస్కే ఇస్తున్నాను. ఎందుకంటే చాలామందికి దొరకలేదు, చాలామంది మెసేజెస్ అయితే చేశారనమాట. అందుకని చెప్పేసి నేను అదే కాస్ట్లో ఆ మెగా సేల్ పెట్టాను కదా, ఆ మెగా సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను అనమాట ఇవైతే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ఇలా పీచ్ కలర్ అండి, ఇలా వస్తుంది పీచ్ కలర్. పీచ్ కలర్కి అయితే లైట్ బ్లూ కాంబినేషన్తో అయితే వస్తుంది అనమాట. Front back and hands. Hands ఇక్కడ కావాలన్నా తీసుకోవచ్చు, ఇక్కడ కావాలన్నా తీసుకోవచ్చు, మీ ఇష్టం. హ్యాండ్స్ 2 సైడ్స్ అయితే ఇచ్చినారు.
ఇది పీచ్ కలర్ అండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఓన్లీ 99 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వెయిట్ బట్టి అండ్ డిస్టెన్స్ బట్టి అయితే ఛార్జెస్ అయితే ఉంటుందన్నమాట. లాస్ట్ టైము ఇదే డిజైన్లో బ్రౌన్ కలర్ వచ్చినట్టుంది. ఈసారి మనకి నావీ బ్లూ కలర్ వచ్చింది. ఇలా 3 పీసెస్ అయితే వచ్చినాయి అనమాట. సో ఇది మొత్తం కలిపి ఓన్లీ 99కే ఇచ్చేస్తున్నాను. లాస్ట్ టైం అలానే ఇచ్చాను. ఇప్పుడు లక్కీలో మళ్ళీ ఇంకొకటి అయితే వచ్చిందనమాట. సో ఇది కూడా అంతే, ఓన్లీ 99 రూపీసే. ఎవరైతే ఫస్ట్ మెసేజ్ చేస్తారో వాళ్ళకైతేనే నేను ఇవ్వగలుగుతాను. దీన్ని ఎలా స్టిచ్ చేయించుకుంటారంటే ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ అని పెట్టుకోండి, లేదంటే బ్యాక్ ప్లెయిన్ పెట్టుకోండి. ఒక్క సైడ్ మాత్రమే ఒక పార్ట్ తీసుకోండి, మిగిలిన 2 సైడ్స్ని హ్యాండ్స్ లాగా యూస్ చేసుకోండి. అప్పుడైతే లుక్ బాగుంటుందన్నమాట. ఇలా 3 వచ్చాయి చూస్తున్నారు కదా. ఇది ఇక్కడైతే ప్లెయిన్ వచ్చింది. క్లాత్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇందాక చూసినాం కదా, దాంట్లో ఇంకొక పీస్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి అన్ని గోల్డ్ అండి. గోల్డ్లోనే different different colours and different different combination, different different designs. అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇది చూడండి, వర్క్ అయితే గోల్డ్ కలర్కి ఇలా వచ్చిందనమాట, ఫ్లవర్ ప్యాటర్న్లో డిజైన్. సో మనం గ్రీన్ కలర్ శారీకైనా, ఇలా బ్రౌన్ కలర్ శారీకైనా, ఇలా లైట్ పీచ్ కలర్ శారీకైనా కూడా సెట్ అయిపోతుంది అనమాట. డార్క్ కలర్స్ ఏది వేసినా కూడా ఈ బ్లౌజ్కి అయితే సెట్ అయిపోతుంది. హ్యాండ్స్ వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది. ఓన్లీ 99 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, గోల్డ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తోనైతే ఫ్లవర్స్ వచ్చినాయి, మొత్తం వచ్చింది. దీంట్లో నేను ఇచ్చే జస్ట్ ఐడియా మాత్రమే. దీంట్లో మిర్రర్స్ కనుక మీరు పెట్టుకున్నారంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మీరు ప్లాస్టిక్ are real ఏదైనా స్టిక్ చేసుకున్నా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసరికి దీనికి ఇదో షార్ట్ హ్యాండ్స్ వచ్చినాయి ఇట్లా. దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కదా. సో దీంట్లో సేమ్ డిజైన్లో మనకి దీనికి హ్యాండ్స్ అయితే రాలేదు, ఇలా వచ్చింది. బ్రౌన్ కలర్ ఒకటి, ఈ కలర్ అండి, చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా ఇదే కలరు. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వచ్చినాయి దీనికి, మిగిలిన వాటన్నిటికీ ప్లెయిన్ వచ్చినాయి. ఓన్లీ బ్లూ కలర్ దానికి మాత్రమే హ్యాండ్స్కి డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి సేమ్ డిజైన్ బట్ మొత్తం అంతా గోల్డే. సో ఏ శారీకైనా వేర్ చేసుకోవచ్చు అనమాట, అలా ఉంది ఇది. ఇలా నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్ ఇది. ఓకే, ఇది మెరూన్ కలర్ అనమాట. ఎడ్జెస్లో ఇట్లా కటింగ్ అనేది కొంచెం క్రాస్ క్రాస్ ఉంటుంది, అది డ్యామేజ్ కిందికి తీసుకోవద్దు, నేను ముందే చెప్తున్నా. ఎడ్జెస్లో ఇది ఇలా కొంచెం క్రాస్ క్రాస్ కటింగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్. దీంట్లో మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. చూసారు కదా, ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్. దీనికి హ్యాండ్స్కి కూడా డిజైన్ వచ్చింది, చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఇలా వచ్చింది చూడండి, బోట్ నెక్ వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చింది, బ్రౌన్ కలర్ ఇది. సో డార్క్ మెరూన్ శారీకైనా కూడా సెట్ అయిపోతుంది, ఏ శారీస్కైనా మ్యాక్సిమం సెట్ అయిపోతుంది అనమాట ఈ కలర్ అనేది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది Rama green flower thread work అయితే వచ్చిందనమాట. ఇది ఇలా వచ్చింది వర్క్ అయితే. ఇది రామా గ్రీన్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. సో గ్రీన్ కలర్ అయినా కూడా మ్యాచప్ అయిపోతుంది. సో దేనికైనా సెట్ చేసుకోవచ్చు, మీకు ఎలా అయితే అలా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుంది కలర్ ఇది. దీంట్లో ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నట్టున్నాయి అంతే. చూస్తున్నారు కదా వర్క్ అయితే. ఈ కలర్ శారీ తీసేసుకొని వేర్ చేసుకుంటానైతే లుక్కే వేరుంటుంది, ఇంకా అంత బాగుంది. ఈ థ్రెడ్ వర్క్ కూడా మనకి యాంటిక్ థ్రెడ్ వర్క్లో వచ్చింది. చూస్తున్నారు కదా, బోట్ నెక్ వచ్చింది. బోట్ నెక్ వద్దు అనుకున్న వాళ్ళు కట్ చేసుకోవచ్చు కూడా, ఏం ప్రాబ్లం లేదు. మా అంటే కొంచెం డిజైన్ పోతుంది అంతే. మన షేప్ తగ్గట్టు, మన పర్సనాలిటీ తగ్గట్టు మనం ఏ సైజ్ అయితే వేసుకుంటామో అలా స్టిచ్ చేయించుకోవచ్చు. మా అంటే కొంచెం డిజైన్ పోతుంది అంతే. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ టైం గోల్డ్ చాలామంది అడిగారు, ఈసారి అందుకనే గోల్డ్ ఎక్కువ తీసుకొని వచ్చిన.
ఇది గోల్డ్ ఇలా వచ్చిందండి. గోల్డ్కి గోల్డ్ సెల్ఫ్ డిజైనే వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, దేనికన్నా ఏ శారీ అయినా గ్రీన్, పింక్, ఏ శారీ అంటే డార్క్ శారీస్ మీదకి ఇలాంటి బాగుంటుంది, బాగా సెట్ అయిపోతుంది అనమాట. రెడ్ కానీ పింక్ కానీ బాగా సెట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇది లాస్ట్ టైం వీడియోలో అడిగినారు. సో ఇప్పుడు వాళ్ళు చూస్తున్నట్టయితే తీసుకోండి, ఓకేనా. గ్రీన్ కలర్ అండి ఇది. ఇవి వచ్చేసరికి hands front back. Last time వీడియోలో కూడా ఇది వచ్చింది ఒకటి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. కలర్ డార్క్ గోల్డ్ లాగా ఉంది. ఇలా రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. దీనికి రెడ్ కలర్ శారీ వేసుకున్నా బాగుంటుంది, లైట్ పింక్ శారీ వేసుకున్నా బాగుంటుంది. ఎందుకు అంటే దీనికి 2 కలర్స్తో వచ్చిందనమాట డిజైన్ అనేది, చూస్తున్నారు కదా. సో ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే ప్లెయిన్ ఇచ్చినారు. ఓన్లీ 99 రూపీసే అండి. వీటిలో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 99 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గ్రే కలర్. గ్రే కానీ బ్లాక్ కానీ బ్లూ కానీ ఏదైనా వేర్ చేసుకోవచ్చు. అంటే కలర్ అనేది అలా ఉందన్నమాట. ఇది లావెండర్ లాగా అనిపిస్తుంది కొంచెం అలా. సో ఇలా లావెండర్ కలర్ శారీ వేసేసుకున్నా కూడా బాగా సెట్ అవుతుంది అనమాట ఇలాంటి బ్లౌజెస్కి. Front back hands plain. Next వచ్చేసరికి navy blue colour, gold colour మీద నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. డిజైన్ అయితే ఏదో ఇలా వచ్చిందండి. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ ఉంటుంది. ఇందాక మనం చూపించాం కదా సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ ఇంకొక పీస్ కూడా ఉంది. ఇది ఇంకొక పీస్ కూడా ఉంది, ఇందాక చూపించిన డిజైనే same. Only 99 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం గోల్డ్. ఇది గోల్డ్లో మనకి జిగ్జాగ్ లాగా వచ్చిందనమాట డిజైన్ అయితే ఇలా ఇలా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి plain. Only 99 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఇందాక వచ్చిన డిజైనే, బట్ ఏంటంటే కలర్ అనేది చేంజ్ వచ్చింది. ఇందాక గ్రే కలర్లో వచ్చింది, ఇప్పుడైతే ఇలా వచ్చిందనమాట. కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి.
సో వీటిలలో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 99 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి. ఏది కావాలనుకున్నా వినండి, విన్న తర్వాతనే తీసుకోండి. నేను ఏది ఎట్లా చెప్తున్నా అనేది నేను చెప్పేది కూడా వినరు, నాకు తెలుసు, అయితే వినమంటే వినరు. సో ఏదైనా 99 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయండి. ఇప్పటి నుంచి కొంచెం సమ్మర్ కాబట్టి సమ్మర్ వెకేషన్స్కి అలా అలా వీడియోస్ అనేది లేట్ అయిపోయింది. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా ఉంటాయి వీడియోస్ అయితే. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ ఇంకా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఇంతవరకు మన దగ్గర అలాంటి బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకురాలేదు, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో వీటిలలో ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. Thank you so much అండి. Thank you all. Like, share and subscribe. Like నెంబర్ని అయితే కామెంట్ చేయండి. Bye everyone.